ఉండాలి. అది ఆ బుర్ర ఫారం తెచ్చుకుని 2 గజాలు.
పొద్దున్న ఎన్ని తీసుకెళ్లారు ఆంటీ? మా సరే మేమంటే ఫ్యామిలీ మెంబర్స్. పొద్దున్న ఎన్ని తీసుకెళ్లారు ఆంటీ?
70 70.
తీసుకెళ్లారుగా. ఇంత చిన్న ప్లేస్లో అన్ని పెట్టి ఎంత టార్చర్ చేస్తున్నారంటే.
ఇదంతా పొద్దున్న చూసి మేము రాళ్ళు పాలు పడతా.
ఎంత వాసన బాబాయ్ పిల్లోడికి.
ఏమండి ఫోటోలు తీస్తున్నారు? అది వాడిని నేను తెచ్చిన చోట అమ్మడపోసిద్ది. మరి అవి ఎక్కడ పోతున్నారు? తీయండి మొత్తం తీయండి. నా చోట ఎందుకు? ఇప్పుడు నేను ఒక డబ్బులు పైసా కొనుక్కున్నా. మీడియా వాళ్ళని పిలుస్తారట.
ప్రాంతాలలో ఎవరు కొని సార్?
మీరు వచ్చి చెబితే ఏంటంటే వెంటనే రెస్పాండ్ అవుతారు. ఆ బ్లీచింగ్ సున్నం కొట్టిపోయారా?
చెప్పాను.
ఉం?
ఈ రోజు ముందు
కొట్టి
మళ్ళీ వాంతులు అవుతుంది. నేను స్కూల్ నుంచి ఫోన్ చేసి వాళ్ళు చెప్పేశారు, వాంతులు తీసుకెళ్తాను. మాకు భయం పుట్టిపోతున్నాను, వాంతులు అవుతున్నాయి అంటే పిల్లలకి.
బాబుకి ఇబ్బంది అవుతుందనే సార్ మాకు. వాళ్ళు 4 ఏళ్ళ నుంచి పెట్టినప్పుడు మేమేం అనలేదు సార్. వాళ్ళు మీకు మేము ఒకసారి కూడా కంప్లైంట్ చేయలే.
ఆ రోగం వచ్చినప్పుడు కూడా వాంతులు అయ్యే పోతున్నాయి. స్కూల్ నుంచి పంపించడానికి అరేంజ్ చేయలేదు.
మా అబ్బాయికి ఎప్పుడైతే హెల్త్ ప్రాబ్లం వచ్చిందో, తలలో ప్రాబ్లం వచ్చింది, అది కూడా వాడికి బాడీలో ఇంకెక్కడ వచ్చినా అప్పటి నుంచి మీ దగ్గరికి వస్తున్నాం సార్.
డాక్టర్లు ఉన్నారు, మీ ఇంటికాడ జంతువులు కుక్కలు ఏమైనా పెంచుతారా? ఏమి లేవని
అంతే.
సరే, ఏదైనా ఒక అనుమానం ఉన్నప్పుడు అది తీర్చుకోవాల్సిందే.
గొర్రెలు మేకలు కొన్నాను.
అక్కడ ఇళ్ల మధ్య ఉండటం అనేది తప్పు. ఎవరైనా ఉండకూడదు కదా. ఉం?
చెప్తానంటే మేడం గారికి చెప్పాను, చెప్తే మంగళగిరిలో సిపి గారిని కలిసాను. వాళ్ళకి కలిసినా కానీ ఆ 4 రోజులు 5 రోజులు మామూలుగా మాట్లాడుతున్నారు, గొర్రెలు బయటకు తోలుతున్నారు. మళ్ళీ 6వ రోజు మామూలు. కనీసం ఇప్పుడు వచ్చి కనీసం వచ్చి ఒక అధికారి వచ్చి చూడండి ఎంత వాసన వస్తుందంటే మగవాళ్ళు టాయిలెట్ కన్నా దారుణంగా వాసన.
కట్ట మీద ఉన్నాయా గొర్రెలు?
చూసిన తర్వాత నేను చెప్పిన తప్పు అయితే మీరు దేనికైనా నేను ఒకసారి వచ్చి చూడట్లేదండి ఎవరు
ఆయన గురించి కాదు కానీ ఇప్పుడు మా
మేడం కూడా వచ్చారు సార్ ఇందాక.
కనీసం.
దృష్టికి వచ్చింది ఇప్పుడే కాబట్టి ఏమండి, మా దృష్టికి వచ్చింది ఇప్పుడు కాబట్టి.
ఇందాక మేడం వచ్చారు, మేడం వచ్చి చూసి గ్యారంటీ ఇచ్చారు, గురువారం లోపల శుభ్రం.
హాస్పిటల్లో తీసుకెళ్ళాం సార్. హెడేక్, చెవులో నొప్పి, కళ్ళు సరిగ్గా కొంచెం కనపడక దానివల్ల తీసుకెళ్తే చెవు దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఇన్ఫెక్షన్ మొత్తం బ్రెయిన్కి, కళ్ళకి అన్నిటికీ వెళ్ళింది అన్నారు. ఏంటి సార్ అంటే అసలు ఎందుకు వచ్చింది ఈ ప్రాబ్లం మా బాబుకి, వాడు ఆరోగ్యంగానే ఉన్నాడు కానీ అడిగితే, ఏముంది పరిసరాలు అంతా శుభ్రంగా లేదమ్మా, ముందు శుభ్రంగా ఉంచుకోండి మీరు. మా ఎయిమ్స్లో చూసిన ఆయన కూడా మా ఇంటి దగ్గరకు వచ్చారు సార్, భరత్ సార్ ఆయన పేరు, వాళ్ళది కూడా మంగళగిరి. చుట్టుపక్కల అంతా శుభ్రంగా ఉంచుకోండి అమ్మ ముందు, ఏంటి ఇలాగుంది, ఇట్లా ఉంటే పిల్లోడికి బాగా ఇలా కాకపోతే ఇంకెలాగ వచ్చింది, చెవులో తలనొప్పి అదంతా ఇలా కాక ఎలాగ వచ్చింది అని చెప్పి చెప్పారు. అప్పుడే మేము పంచాయతీకి వచ్చి చెప్పాం, సార్ ఇట్లా మా అబ్బాయికి హెల్త్ బాగోలేదు, ఇదిగోండి మీకు అన్ని రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, మా అబ్బాయికి హెల్త్ బాగోలేదు, కొంచెం ఆ గొర్రెలన్నీ తీపియండి సార్, వాడికి వాటి వల్లే వచ్చింది అంటున్నారు ఇన్ఫెక్షను అని చెప్పి చెప్పాం. ఇదిగో అమ్మ తీపిస్తాం అదిగో అంటున్నారు సార్ వాళ్ళు ఏమో, ఇదిగో చెప్తున్నారు వాళ్ళు సార్ వాళ్ళు కూడా వాళ్ళకి, వాళ్ళు ఏంటంటే అప్పుడు తీస్తున్నారు, మళ్ళీ తర్వాత తీసుకొచ్చి పెడుతున్నారు, అదే అంటే వాన పడింది అందుకే తీసుకొస్తున్నాము అది ఇది అని అంటున్నారు. మేము ఇప్పటికి ఫిబ్రవరి నెల నుంచి వస్తున్నాం సార్ ఇక్కడికి మన పంచాయతీ ఆఫీస్కి. సార్ వాళ్ళు ఒక్కరు కూడా సరిగ్గా పట్టించుకున్న వాళ్ళు లేరు. ఇదిగో చెప్తున్నాం అంటున్నారు, చెప్పట్లేదు, వింటలేదు. వాళ్ళు తీస్తున్నారు, అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి పెడుతున్నారు. పొద్దున్న సార్ మొత్తం 60 గొర్రెల దాకా వెళ్ళినాయి వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి. మేము తగ్గింది కొంచెం పర్లేదు. మళ్ళీ ఒక వారం రోజుల నుంచి పవన్కి మా అబ్బాయికి హెడేక్, వాంతులు అవ్వడము, చెవిలో నొప్పి రావడం అట్లా జరుగుతుంది ఒక వారం రోజుల నుంచి. చెప్పాం ఈవో సార్కి, మేడంకి కూడా చెప్పాం. ఇప్పుడు ఇందాక వచ్చారు, చూసి తీపిస్తామమ్మా ఒక వారం రోజులు టైం ఇవ్వండి అది ఇదని అంటున్నారు. ఇంత ఆరోగ్యం బాగున్నప్పుడే కదా సార్ మేము వచ్చింది. వాళ్ళు 4 ఏళ్ళ నుంచి ఉంటున్నాయి అక్కడ. మేము అప్పుడు కూడా ఏం మాట్లాడలేదు. ఇప్పుడు బాగోట్లేదని పిల్లోడికి మాట్లాడుతున్నాం అంతే సార్. అవి తీపియండి మాకు, ఆ గొర్రెలని ఆ పాక తీపియాలి సార్ ముందు. ఆ పాక వల్లనే ఆ గొర్రెలన్నీ లోపల ఉంటున్నాయి. వాడు మా పిల్లోడికి మీరు ఒకసారి అక్కడికి రండి సార్, మీరు ఒకసారి చూద్దురు కానీ అక్కడ ఎలా ఉందో వాతావరణం, అక్కడ రోడ్లు ఎలా ఉన్నాయో, ఆ గేదెలు ఎలా ఉన్నాయో ఒకసారి మీరు చూసి అప్పుడు మీరు మాట్లాడుదురు. నేను నిజం చెప్తున్నాను, అబద్ధం చెప్తున్నాను అంతే సార్.